డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పాడబోయే ఈ పాట ఓ అందమైన ప్రేమ కథ. రెండు గువ్వలు, చిలక గోరింక, రెండు రవ్వలు, తార నెలవంక, కలలు కన్నాయి, కథలు చెప్పుకున్నాయి. ఆకాశం సాక్షిగా, భూదేవి సాక్షిగా పసి వయస్సులో బొమ్మల పెళ్లి చేసుకున్నాయి. కడవరకు నిలవాలని బాసల వీలునామా రాసుకున్నాయి. ఇంతలో కాలం కన్నెర్ర చేసింది, ఆ జంటను విడదీసింది. ఇక ఒకే వెతుకులాట. ఇప్పుడు అదేనా ఈ పాట. రివ్వున ఎగిరే గువ్వా, నీ పరుగులు ఎక్కడికమ్మా? రివ్వున ఎగిరే గువ్వా, నీ పరుగులు ఎక్కడికమ్మా? నా పెదవుల చిరునవ్వా, నిన్ను ఎక్కడ వెతికేదమ్మా? తిరిగొచ్చేదారే మరిచావా, ఇకనైనా గూటికి రావా? తిరిగొచ్చేదారే మరి.